పల్లీ రైతుకు మద్దతు కరువైంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని వ్యవసాయ మార్కెట్కు వేరుశెనగ పోటెత్తుతున్నా రైతుకు మద్దతు ధర దక్కడం లేదు. ప్రభుత్వం తరపున కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు కాకపోవడం వల్ల వ్యాపారులు ధరను తగ్గిస్తూ రైతులను దోచేస్తున్నారు. దీంతో పాలమూరు రైతులు నష్టపోతున్నారు.
ఉమ్మడి పాలమూరు జిల్లాలోని వ్యవసాయ మార్కెట్లకు వేరుశెనగ పోటెత్తుతోంది. మరోవైపు మద్దతు ధర లభించక రైతులు గగ్గోలు పెడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యాసంగిలో వేరుశెనగ సాధారణ విస్తీర్ణం లక్షా నలభై రెండు వేల హెక్టార్లు కాగా ఏడాది లక్షా తొమ్మిది వేల ఆరు వందల హెక్టార్లలో సాగు చేశారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో సాధారణ విస్తీర్ణం ఎనభై తొమ్మిది వేల ఎనభై ఐదు హెక్టార్లకు గాను డెబ్బై ఏడు వేల ఏడు వందల హెక్టార్లలో పంట వేశారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ యాసంగిలో తొమ్మిది లక్షల క్వింటాల దిగుబడి వస్తుందని అధికారుల అంచనా. ప్రభుత్వం వేరుశెనగ క్వింటాకు నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రూపాయల మద్దతు ధర ప్రకటించింది. కానీ ప్రభుత్వం తరపున కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదు. మొదట్లో క్వింటా ఐదు వేల రూపాయల వరకు ధర పలకడంతో ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల ఏర్పాటుపై దృష్టి సారించలేదు. ప్రస్తుతం పంట మార్కెట్లకు పోటెత్తడంతో దీన్ని అదునుగా తీసుకొని వ్యాపారులు కుమ్మక్కై ధర తగ్గిస్తున్నారు. నాణ్యతను బట్టి మూడు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకే కొనుగోలు చేస్తున్నారు. ఎకరాలో వేరుశెనగ పండించాలంటే అన్ని ఖర్చులు కలిపి ఇరవై ఐదు వేలు దాటుతోంది. సగటున ఐదు నుంచి ఆరు క్వింటాల వరకు దిగుబడి వస్తుండగా మార్కెట్కు తీసుకొస్తే పెట్టిన ఖర్చులకు సరిపోను కూడా ధర పలకడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఉమ్మడి జిల్లాలో మూడు లక్షల క్వింటాల మేర కొనుగోలు జరిగాయి. మరో ఐదు లక్షల ముప్పై వేల క్వింటాలు మార్కెట్లకు రానుంది. దీంతో పాటు కర్ణాటక, ఏపీలోని కర్నూలు జిల్లా నుంచి వేరుశెనగ పాలమూరు జిల్లాలోని మార్కెట్లకే వస్తుండటంతో వ్యాపారులు ధరను తగ్గిస్తున్నారు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మద్దతు ధరకు కొంటే ఉపయోగకరంగా ఉంటుందని రైతులు పేర్కొంటున్నారు. ఇతర రాష్ట్రాలకు చెందిన వ్యాపారులు వేరుశెనగను తక్కువ ధరకు కొని తీసుకెళ్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ లేదని తాము నిల్వ పెట్టుకోవడానికి కొనుగోలు చేస్తున్నామంటూ ధరను అమాంతం తగ్గిస్తున్నారు. దీంతో వేరుశెనగ రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. పదిహేనేళ్ల క్రితం వరకు ఇక్కడి వేరుశెనగ రైతులకు ఈ పరిస్థితి ఉండేది కాదు. జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్న బీచుపల్లి ఆయిల్ మిల్లు అన్నదాతలకు వరప్రదాయినిగా ఉండేది. ఆయిల్ ఫెడ్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభైలో ఆయిల్ మిల్లును ప్రారంభించారు. నష్టాల బాటలో ఉందని రెండు వేల మూడులో మూసివేశారు. ఆ మిల్లు ద్వారా రోజు రెండు వందల మెట్రిక్ టన్నుల నూనెను తీసేవారు. ఇందుకు జిల్లాలోని వ్యవసాయ మార్కెట్ల ద్వారా వేరుశెనగ పంటను కొనుగోలు చేసేవారు. సేకరించిన పంటను ప్రాసెసింగ్ చేసి విజయవర్ధిని పేరుతో నూనె ప్యాకెట్లను మార్కెటింగ్ చేసేవారు. దీంతో రైతులు పండించిన పంటకు ఆయిల్ ఫెడ్ నుంచి గిట్టుబాటు ధర లభించేది. దీన్ని తేరిస్తే ఇక్కడి రైతులకు ఎంతో మేలు కలుగుతోంది.